ఉస్మానియా_యూనివర్సిటీ ప్రొఫెసర్ రామ్ షెఫర్డ్ ఉన్నారు. వారిని క్లుప్తంగా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి ఏమో ఎలాంటి షరతులు, రూల్స్, రెగ్యులేషన్స్ ఉండవు. బీసీలకు వచ్చే వరకే ఈ రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. సో ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళంతా కూడా ఒకతాను మొక్కలే. వాగులో నీళ్ళు ఎండిపోతే చేపలు ఎట్లా చచ్చిపోతాయి, అట్లా ఈ పార్టీలు చచ్చిపోతాయి. వాటిని అట్లా చంపాలి. తెలంగాణ ఒక విభిన్నమైన ప్రాంతం, మీ అందరికీ తెలుసో తెలియదు. ఇది రెండు నదుల మధ్య, కృష్ణా గోదావరి నదుల మధ్య పదిలంగా ఉన్న ఒక అద్భుత జంబుదీపం ఇది. ఈ జంబుదీపంలోనే విప్లవాలు మొదలవుతాయి. ఈ విప్లవం ఇక్కడ నుంచి మొదలయ్యింది. మొత్తం భారతదేశం అంతా సెగను అంటిస్తుంది, అగ్ని రాజేస్తుంది. మొత్తం మీద కొత్త లోకం రాబోతుంది. ఆ కొత్త లోకానికి మనం అందరం కూడా కార్యకర్తలం కావాలి. ఈ అవకాశాన్ని మనము ఒక అద్భుతమైన శక్తిగా మలచాలి. పార్టీలన్నీ కూడా ఫుల్ టాస్ బాల్ వేసినాయి, ఆ బాల్ నో బాల్ అయింది. మనం సిక్స్ కొట్టాల్సిన తరుణం ఏర్పడింది. ఇక్కడికి వచ్చిన మేధావులకి, విద్యార్థి మిత్రులకి, యువతకి పర్టికులర్గా చెప్తున్నా, పార్టీలను 100 గజాల లోపల బొందబెట్టండి. అవి రాజ్యాంగాన్ని చంపినాయి, సత్యాన్ని చంపినవి. ఈ దేశానికి ఇది మంచిది కాదు, మనకు మంచిది కాదు. కాబట్టి మనమందరం కూడా బహుజన రాజ్యాన్ని తీసుకురండి. ఈ అందరికి కూడా ఉస్మానియా_యూనివర్సిటీ తరపున, పేద ప్రజల తరపున, చదువు రాని అక్కా చెల్లెల తరపున ఆ పిల్లలకు బంగారు భవిష్యత్తు అందించే శక్తి మనకుంది. అవకాశం సమాజం ఇచ్చింది. ఈ పార్టీలను బొంద పెడితేనే మనకు బతుకుంటది. పార్టీలను బొంద పెట్టకుండా ఈ రిజర్వేషన్లు సాధ్యం కాదు, మన అభివృద్ధి సాధ్యం కాదు. మనం 42% రిజర్వేషన్ కోసమే కాకుండా.